హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా తమ్ముడికి అయితే లంచ్ బాక్స్ నేనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా అమ్మకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పి నేనే చేస్తున్నాను. వాడి కోసం పొటాటో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇదైతే మాట్లాడకుండా తినేస్తాడు. మా తమ్ముడికి ఒకరికే వంట ప్రిపేర్ చేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఈరోజు మా ఊర్లో వినాయక చవితి సందర్భంగా అన్న సంతర్పణ జరుగుతుందన్నమాట. మేము అందరం భోజనానికి అక్కడికి వెళ్తాము. మా తమ్ముడు అయితే స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, అందుకని చెప్పి ఇక వాడికి మార్నింగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టేయాలి. వాడి కోసం అని చెప్పి కొంచెం రైస్ ప్రిపేర్ చేసి పొటాటో ఫ్రై చేసేసాను అనమాట. ఈలోపు మా తమ్ముడు కూడా లేచి ఫ్రెష్ అయిపోయాడు. మా తమ్ముడికి పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదు, పొటాటో ఫ్రై చేసుకుని కొంచెం రైస్ తినేశాడు. మా తమ్ముడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ బట్టలు నానబెడుతున్నాను. మా మావయ్య చిన్న అబ్బాయి బర్త్డే అని చెప్పి మేము అందరం అక్కడికి వెళ్ళామని చెప్పాను కదా. 2 డేస్ నుండి అయితే బట్టలు వాష్ చేయలేదనమాట, చాలానే ఉండిపోయాయి. ఇక అవన్నీ కూడా నానబెట్టేస్తున్నాను. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత వాష్ చేయాలి. ఎండ కూడా ఈ రోజు బాగానే వచ్చింది, బట్టలన్నీ ఆరిపోతాయి. ఇక వంట పని కూడా లేదు కదా, ఈ బట్టలు వాష్ చేస్తే ఇంక పని అయిపోతుంది. తర్వాత మేము రెడీ అయ్యి భోజనానికి వెళ్ళాలి. వినాయక చవితి సందడి అయితే అయిపోయింది. ఇక మళ్ళీ దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా. నవరాత్రులు కూడా మా ఊర్లో చాలా గ్రాండ్గా చేస్తారు. అమ్మవారిని నిలబెట్టి 9 రోజులు కుంకుమ పూజలు అవన్నీ చేస్తారనమాట. చాలా బాగుంటుంది. వినాయక చవితి కూడా చాలా బాగా జరిగింది. ఇక మా ఊర్లో ఉన్న విగ్రహాలన్నీ ఊరేగింపులు అయిపోయాయి. రోజుతో భోజనాలు కూడా అయిపోతున్నాయి. చాలా బట్టలే ఉన్నాయి కదా, నేను మా అమ్మ కలిసి ఇక అవన్నీ కూడా వాష్ చేస్తున్నాము. మాకైతే వాషింగ్ మిషన్ లేదనమాట. ఇలా ఎప్పుడైనా ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. డైలీ అయితే ఎప్పటికప్పుడే వాష్ చేసుకుంటాం కాబట్టి కొన్ని ఉంటాయి, పర్లేదు. ఇలా ఎప్పుడైనా ఒక 2 డేస్ గ్యాప్ వచ్చేసరికి చాలా బట్టలు అయిపోతున్నాయి. చాలామంది అడుగుతున్నారు మీకు యూట్యూబ్ నుండి మనీ రావట్లేదా అని చెప్పి. మా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో అడిగారు, అలాగే చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. మాకైతే ఇంకా యూట్యూబ్ నుండి ఒక్క రూపాయి కూడా రాలేదండి. మేము ఛానల్ స్టార్ట్ చేసి 1 year complete అయిపోయింది, ఇంకా డబ్బులు అయితే రాలేదు. చాలామంది అడుగుతున్నారు మీరు ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులే అయింది కదా, ఇంకా డబ్బులు రాకపోవడం ఏంటి అని చెప్పి. కొంతమంది అయితే డబ్బులు వచ్చినా కూడా చెప్పట్లేదు, దాస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అసలు డబ్బులు వస్తే ఫస్ట్ మేము మీతోనే కదండి షేర్ చేసుకుంటాము. మీ వాళ్ళే అంత సక్సెస్ వచ్చి డబ్బులు వచ్చినప్పుడు మీతో షేర్ చేసుకోకుండా ఎలా ఉంటాం చెప్పండి. డబ్బులు రాగానే ఫస్ట్ వీడియో తీసి పెడతాం కదా. కానీ చాలామంది అలా అనుకుంటున్నారనమాట. మాకు కూడా యూట్యూబ్ నుండి మనీ వస్తే చాలానే అనుకున్నాము. ఫస్ట్ ఒక వాషింగ్ మిషన్ తీసుకుందామని అనుకుంటున్నాము, కానీ ఇంకా మనీ అయితే రాలేదు. చూడాలి ఎప్పటికి సక్సెస్ అవుతామో. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అంటే అంత ఈజీ ఏం కాదు. టాలెంట్ ఉంటే సరిపోదు, అదృష్టం కూడా ఉండాలి. కొంతమంది ఛానల్ పెట్టిన 2 డేస్కే సక్సెస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది 2 years 4 years అయినా కూడా సక్సెస్ కాని వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా సరే సక్సెస్ వస్తుంది, కాకపోతే కొంచెం ఓపికతో వెయిట్ చేయాలి. చాలా టైమ్స్ అనుకున్నాము ఇక వీడియోస్ ఆపేద్దాము, ఎంత చేసినా కూడా ఏం రావట్లేదు కదా, దీనివల్ల యూజ్ ఏం లేదు అని చెప్పి. కానీ మా అమ్మ ఎప్పటికప్పుడు ఆ ఎంకరేజ్ చేసి అలా పుషప్ చేస్తూ ఉంటారనమాట. లేదు చేయాలి, హోప్స్ వదులుకోకూడదు అని చెప్పి. ఖచ్చితంగా సక్సెస్ అవుతాము, కొంచెం ఓపిక పట్టాలని చెప్పి మా అమ్మే మళ్ళీ ఎంకరేజ్ చేసి పుషప్ చేస్తారనమాట.
చూడాలి ఎప్పటికి సక్సెస్ వస్తుందో. కానీ సక్సెస్ వస్తే మాత్రం ఫస్ట్ మీకు కాకపోతే ఇంకెవరికి చెప్తామండి.
చాలామంది అడుగుతున్నారు, మీ డౌట్ క్లారిఫై చేద్దామని చెప్పి చెప్తున్నాను. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.